అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 19వ భాగం. సులోచన ఆరోగ్యం కుదుటపడ్డానికి 15 రోజులకి పైగానే పట్టింది. అభి మరో వారంలో తన తల్లి మాటలతో సంబంధం లేకుండా తన కంపెనీకి వెళ్ళటం మొదలుపెట్టాడు. ఈశానే తన భార్యని రహస్యంగా పెళ్లి చేసుకున్నాడని కంపెనీలో ఒక్కొక్కరికి తెలుస్తూ వచ్చింది. జీకే కంపెనీ తరపున ఈశాని పేరు మీద కొంత జ్యువెలరీని కొని దాన్ని చారిటీ ట్రస్ట్ కోసం వేలంపాటలో పెట్టింది జీకే కంపెనీ. ఈశాని ఆ పేరు వినగానే రాజీవ్కి మతిపోయినట్టు అనిపించింది. అది తన ఈశానే అని అర్థమైంది. సారథికి ఫోన్ చేసి వెంటనే ఆ వేలంపాటకి వెళ్ళాడు. దానికి చాలామంది పెద్దవాళ్ళు ఆహ్వానించబడ్డారు. 3 లక్షల నుండి వేలంపాట మొదలైంది. అక్కడికొచ్చిన వాళ్ళని చూస్తుంటే ఈషాకి చాలా సంతోషంగా అనిపించింది. ఇప్పుడొచ్చే డబ్బంతా ఈషా ఫౌండేషన్కే వెళ్తుంది. వచ్చిన వాళ్ళంతా ఒక్కొక్కరుగా ఆ వేలం పాటని 80 లక్షల వరకు పాడారు. ఆ జ్యువెలరీకి 80 లక్షలు చాలా ఎక్కువ. అవి నాయక్ అనే అతనికే వెళ్తాయి అనుకున్నారు అందరూ. చివరిగా సారథి వచ్చి ₹1 కోటి ఆ జ్యువెలరీని తన సొంతం చేసుకున్నాడు. అభి ఇదంతా వాళ్ళతో పాటు కూర్చుని గమనిస్తూనే ఉన్నాడు. అంత డబ్బు వస్తుందని ఈషా అస్సలు అనుకోలేదు. వచ్చిన వాళ్ళకి తన చేతుల మీదుగానే జ్యువెలరీని ఇవ్వాలని అభి ముందే చెప్పాడు. అందుకోసం స్టేజ్ మీద సిద్ధంగా ఉంది. వేలం పాట పాడి సొంతం చేసుకున్న సారథి స్టేజ్ మీదకి వస్తాడు అనుకుంటుండగా వెనకాల నుండి రాజీవ్ వచ్చాడు. రాజీవ్ని చూడగానే ఒక్కసారిగా తడబడింది. అభి వైపు చూసింది. అభి మోహన్లో ఎలాంటి మార్పు లేదు. స్టేజ్ మధ్యలోకి వచ్చిన రాజీవ్కి ఈషా కంగ్రాట్స్ చెప్తూ ఆ జ్యువెలరీని అందించింది. వెంటనే వెనక్కి తిరిగి రాబోతుండగా రాజీవ్ మైక్ తీసుకొని, ఈశాని గారు, మీకు నచ్చితే మనమిద్దరం కలిసి ఒక ఫోటో తీసుకుందామా అని అడిగాడు. జీకే కంపెనీలో పనిచేసే వాళ్ళకి తప్ప చాలామందికి ఈషా అభికి గర్ల్ ఫ్రెండ్ అని తెలీదు. రాజీవ్ అలా అడగటంతో ఎవరికీ తప్పుగా అనిపించలేదు. ఈషా ఏమీ చేయలేక నెమ్మదిగా నడిచొచ్చి రాజీవ్ పక్కన నిల్చుంది. Maroon colour blouse, black colour sari కట్టుకునుంది. జుట్టుని నడుం వరకు వదిలేసింది. రాజీవ్కి ఆ మంతం ఈషానెత్తుకొని అభికి కనిపించకుండా పారిపోవాలనిపించింది. ఇద్దరూ పక్కపక్కనే నిల్చున్నారు. కెమెరా క్లిక్ మనిపిస్తూ ఉండగా అప్పుడే అభి స్టేజ్ మీదకొచ్చాడు. ఒక్క నిమిషం అంటూ రాజీవ్ దగ్గరకొచ్చాడు. షేక్ హ్యాండ్ ఇచ్చి, నాకు కాబోయే భార్య చేతుల మీదుగా ఈ జ్యువెలరీని మీకు అందించడం సంతోషంగా ఉంది. ఈ ఫోటోకి నేను లేకపోతే అందమే ఉండదు అంటూ రాజీవ్కి ఈషాకి మధ్యలో వచ్చి నిలబడ్డాడు అభి.
వెంటనే కెమెరా క్లిక్ మంది. మరో 5 నిమిషాల్లో ఫోటో ప్రింట్ వచ్చేసింది. దాన్ని ఫోటోగ్రాఫర్ స్టేజ్ కింద చైర్లో కూర్చున్న ఈషాకి ఇచ్చాడు. ఈషా నవ్వుతూ రాజీవ్ దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా thanks చెప్పింది. ఆ ఫోటోని రాజీవ్ చేతిలో పెట్టింది. రాజీవ్కి ఆ ఫోటోలో మధ్యలో వచ్చిన అభిని చూస్తుంటే ఏదైనా చెయ్యాలి అనిపించింది. విసుగ్గా దాన్ని తీసుకుని కోటు పాకెట్లో పెట్టుకున్నాడు. వేలంపాట అయిపోయిన తర్వాత ఒక్కొక్కరిగా అందరూ వెళ్ళిపోయారు. ఈషా కోసం ఎదురు చూస్తూ రాజీవ్ గుమ్మం దగ్గరే ఉన్నాడు. చివరిగా అభి ఈషా ఒకరి చేతులు ఒకరు పట్టుకొని అటువైపు రావటం గమనించాడు రాజీవ్. ఈషా చేతిని తన చేతిలోకి లాక్కోవాలనిపించింది. దగ్గరగా వచ్చిన ఈషాని, ఈషా ఇది నీకోసమే అంటూ ఆ జ్యువెలరీ బాక్స్ని ఈషా చేతిలో పెట్టాడు. అదేంటి బాస్, ఎన్నో డబ్బులు పెట్టి సొంతం చేసుకున్నారు, మీ దగ్గరే ఉంచుకోండి. ఈషా చేతిలో ఉన్న జ్యువెలరీ బాక్స్ని అభి రాజీవ్ చేతిలో పెడుతూ నవ్వుతూ అన్నాడు. ఆ డబ్బు చారిటీ కోసం, ఈ జ్యువెలరీ ఇవ్వటానికి నాకంటూ ఎవరూ లేరు అంటూ రాజీవ్ మళ్ళీ ఈషా చేతిలో పెట్టబోయాడు. ఈషాకి అభిని రాజీవ్ని చూస్తుంటే భయంగా ఉంది. నాకు కావాలంటే అభి కొనిస్తారు, అయినా నాకు జ్యువెలరీ పెట్టుకోవటం ఇష్టం లేదు, మీరే మీ అమ్మగారికి ఇస్తే బాగుంటుందేమో అంటూ వాటిని తీసి రాజీవ్ చేతిలో పెట్టింది. రాజీవ్కి చాలా బాధగా ఉంది. చూస్తూ ఉండగానే అభి ఈషా అక్కడి నుండి వెళ్ళిపోయారు. అప్పుడు రాజీవ్ ఆ బాక్స్ ఓపెన్ చేసి చూశాడు. అందులో ఇయర్ రింగ్స్, నెక్లెస్, బ్రేస్లెట్ ఉన్నాయి. రాజీవ్ కోపంగా తన ఆఫీస్కి చేరుకున్నాడు. తన పర్సనల్ రూమ్లో కూర్చొని వెంటనే సారథికి ఫోన్ చేశాడు. తన కోపాన్ని బాధని ఎలా తగ్గించుకోవాలో అర్థం కాలేదు. సారథి వస్తూనే, ఒరేయ్ నువ్విలా పిచ్చెక్కిన వాడ్లా చేస్తే ఎలా? ఈ మధ్య పగలు కూడా తాగుతూనే ఉన్నావు, కంపెనీని పట్టించుకోవట్లేదు. నీకొక విషయం చెప్తా విను. ఈషాని నువ్వు ఈ మధ్య చూశావు, కానీ వాళ్ళిద్దరూ చదువుకునే రోజుల నుండి స్నేహితులు. మధ్యలో ఏవో మనస్పర్ధలొచ్చాయి, మళ్ళీ కలిసిపోయారు. ఇప్పుడు నీ ముందు రెండు దారులున్నాయి. ఒకటి నువ్వు మర్చిపోవటం, లేదంటే అభిని ఈషాని విడదీయటం. ఆ మాట అనగానే రాజీవ్ సారథిని చిరాగ్గా చూశాడు. అంత అసహించుకోకురోయ్, నిన్ను చూస్తుంటే అలాంటి ఆలోచనలే వస్తున్నాయి, ఏం చేయమంటావు? అయినా పెళ్ళైన దాన్ని ప్రేమించడం ఏంటి? ఇప్పుడు తెలిసాక మర్చిపోకుండా ఉండకపోవడం ఏంటి? అసలు నీకేమన్నా బుద్ధుందా? ఆమెమన్నా అందంగా ఉందా? అంటూ రాజీవ్ మీదకి వెళ్తూ గొడవ పడ్డాడు. కానీ ఏమీ చేయలేక వెంటనే పక్కనే ఉన్న స్టూల్ మీద కూర్చుండిపోయాడు. ఫోన్ చేసి రమ్మంటావు, ఏమీ మాట్లాడవు, నిన్ను చూస్తూ నేను ఇలా కూర్చోవాలి. వద్దురా, నేను వెళ్తాను, కనీసం పడుకోనన్నా పడుకుంటాను. నువ్వేమన్నా నా గర్ల్ ఫ్రెండ్వా రోజంతా నీ మొహం చూస్తూ ఉండడానికి?
సారథి విసుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాసేపటికి రాజీవ్ మొబైల్ తీసి స్క్రీన్ మీదున్న ఈషాని చూస్తూ కూర్చుండిపోయాడు. తన పాకెట్లో ఉన్న ఫోటో గుర్తొచ్చింది. దాన్ని బయటికి తీసి జాగ్రత్తగా మధ్యలో ఉన్న అభిని కట్ చేశాడు. ఈషా తను ఇద్దరిని పక్క పక్కన పెట్టి మొబైల్లో మరో ఫోటో తీశాడు. ఫోటోషాప్ చేసి ఇద్దరి మధ్యలో ఉన్న గీతని చెరిపేశాడు. ఇప్పుడు ఆ ఫోటోలో రాజీవ్, ఈషా ఇద్దరే ఉన్నారు. ఇప్పుడు రాజీవ్కి మనశ్శాంతిగా అనిపించింది. దాన్ని సారథికి పంపించాడు. మొత్తానికి సాధించావు బాస్, నీ కల నిజమవ్వాలనుకుంటున్నాను. ఆ అమ్మాయి మీద ఇంత ప్రేమను పెంచుకున్నావు, తప్పకుండా అర్థం చేసుకుంటుంది అని సమాధానమిచ్చాడు సారథి. ఆ రోజు రాత్రికి రాజీవ్ ఇంటికి చేరుకునేసరికి ఇంట్లో తన తండ్రి, తల్లి, తన తాతయ్య కూడా ఉన్నారు. సరైన సమయానికి వచ్చావు, రా మాతో కలిసి డిన్నర్ చేద్దు అంటూ తల్లి పిలిచింది. రాజీవ్ తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఈ జ్యువెలరీ నీకోసమే అంటూ తన చేతిలో జ్యువెలరీ బాక్స్ పెట్టాడు. ఇవాళ నా బర్త్డే కాదే, ఎందుకు ఈ జ్యువెలరీ? సంతోషంగా ఆ బాక్స్ తీసుకుంటూ అడిగింది. అందులో ఏమున్నాయో చూస్తూ ఉండగా, ఇవాళ జీకే చారిటీ బ్యాంకెట్ జరిగింది, లేని వాళ్ళకి డబ్బు ఉపయోగపడుతుందని ఆ డబ్బిచ్చి దాన్ని తీసుకున్నాను. ఆ మాట వినగానే తన తాతయ్య సంతోషంగా, మన రాజు పెద్దవాడైపోయాడు, బాగా ఆలోచిస్తున్నాడు, ఇంక పెళ్లి చేయటమే అంటూ రాజీవ్ తండ్రి వైపు చూశాడు. నా కొలీగ్స్లో చాలామంది అమ్మాయిలున్నారు, ఒకసారి చూడరా, నీకెవరైనా నచ్చితే వెంటనే చేసేస్తాం అంటూ నవ్వేశాడు రాజీవ్ తండ్రి. ఒరే నాన్న, నీకు ఎలాంటి అమ్మాయి కావాలి? నాతో పాటు మిలిటరీలో ఉన్న వాళ్ళ మనవరాళ్ళు చాలామంది ఉన్నారు, అలాంటి అమ్మాయిని చేసుకుంటావా అని రాజీవ్ని చూస్తూ అన్నాడు. తల్లికి ఏదో గుర్తొచ్చి, రాజీవ్ అప్పుడెవరు అమ్మాయి గురించి చెప్పావు, నర్స్ అన్నావు, ఏమైందా అమ్మాయి అని అడిగింది. నాది ఇంకా వన్ సైడ్ లవ్వే అమ్మా, సక్సెస్ అవ్వలేదు అంటూ తన తాతయ్య పక్కన కుర్చీలో కూర్చుంటూ అన్నాడు. ఏంటి వన్ సైడ్ లవ్వా? ఇంతవరకు ఆ అమ్మాయిని ప్రపోజ్ చేయలేదా? ఇంత పిరికివాడివనుకోలేదురా మనవడా. నాకు నీ పిల్లల్ని చూడాలన్న ఆశ లేదు, కనీసం నేను చచ్చేలోగా నాకు కాబోయే మనవరాలనన్నా చూపించు అంటూ నవ్వేశాడు. ప్రపోజ్ చేశాను తాతయ్య, కానీ లాభం లేదు, రిజెక్ట్ చేసింది అని బాధగా చెప్పాడు రాజీవ్. ఈసారి ఒక్కసారి కాదు, సక్సెస్ అయ్యే వరకు ట్రై చేస్తూనే ఉండు, నీకు మేమున్నాంగా తన భుజం తడుతూ అన్నాడు రాజీవ్ తాతయ్య. మరుసటి రోజు రాజీవ్ తన ఆఫీస్లో ఉండగా లీసా లోపలికొచ్చి, సార్, మిమ్మల్ని కలవటానికి నరేంద్ర గారు వచ్చారు, లోపలికి పంపించమంటారా అని అడిగింది. నరేంద్ర అంటే మనోహర్ తండ్రా? అడిగాడు రాజీవ్. లీసా అవునన్నట్టు తలూపింది. ఆయనకి మనకి బిజినెస్కి సంబంధించి ఎలాంటి డీలింగ్స్ లేవు, ఎందుకు వచ్చుంటారు? సరే, లోపలికి పంపించండి రాజీవ్ చెప్పాడు. 2 నిమిషాలకి నరేంద్ర లోపలికొచ్చాడు. పెద్దవారు నన్ను కలవటానికి రావటమేంటి? రాజీవ్ అంటూ నరేంద్రని కూర్చోమన్నట్టు చైర్ చూపించాడు. అసిస్టెంట్ ఇద్దరికీ టీ పంపించింది. నేను ఎందుకు వచ్చాననుకుంటున్నారు? నరేంద్ర అన్నాడు. మీరెందుకొచ్చారో నాకెలా తెలుస్తుంది? విషయం ఏంటో చెప్పండి. రాజీవ్ అన్న మాటకి అతను చిన్నగా నవ్వాడు. మీరు ఈషాని ఇష్టపడుతున్నారని విన్నాను. అవన్నీ అబద్ధమే కావచ్చు. ఒకవేళ నిజంగానే ఇష్టపడితే దాని గురించే మాట్లాడదామని వచ్చాను. నరేంద్ర చెప్తుండగానే, అవును, అవన్నీ రూమర్స్ కాదు, నాకు నిజంగానే ఈషా ఇష్టం. ఆ విషయం తనకి తెలుసు, 2-3 సార్లు చెప్పాను, కానీ రిజెక్ట్ చేసింది. ఆ మాటకి నరేంద్ర ఆశ్చర్యపోయాడు. తను మా ఇంటి అమ్మాయే, మేం మళ్ళీ ఇంటికి రమ్మని పిలుస్తున్నాము. తనకంటూ ఒక గుర్తింపిస్తే మీరు పెళ్లి చేసుకోవటం సులువవుతుందనుకుంటా నరేంద్ర అన్నాడు. మా తాతయ్యకి మా తల్లిదండ్రులకి అలాంటి ఇబ్బందేం లేదు. ఏ అమ్మాయి అయినా పర్లేదు, నాకు నచ్చితే చాలు. అందుకోసం ఈషాని మీ కుటుంబంలోకి తీసుకురావడానికి నన్ను సహాయం అడగడానికి వచ్చారా? ఏ, ఇన్ని సంవత్సరాలుగా ఆమెని ఎందుకు కలుపుకోలేదు? ఇప్పుడు మీ తమ్ముడి పేరు మీద ఉన్న ఆస్తి ఈషా పేరు మీదకి మీ తల్లిగారు రాశారు గనక. నా ప్రేమ గెలుస్తుందో ఓడుతుందో అది నాకు సంబంధించిన విషయం. మీరేమీ ఇందులో కల్పించుకోవాల్సిన అవసరం లేదు. రాజీవ్ అతన్ని చూస్తూ నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు. ఈషా మొండిదే, కానీ నేను ఖచ్చితంగా ఒప్పిస్తాను. మీరు నాకు సహాయం చేయాలి నరేంద్ర అన్నాడు. ఈషాకి పెళ్ళయిందని తెలిసే వచ్చారా అన్నాడు రాజీవ్. నోను, పెళ్ళా అలాంటిదేమీ లేదు. మీరు ఎవరి గురించి విన్నారో? నరేంద్ర ఆశ్చర్యంగా అన్నాడు. ఈషాని మీ ఇంట్లోకి ఆహ్వానించే ముందు తన గురించి పూర్తిగా తెలుసుకుని రండి. మనోహర్ని అడగండి. ఇంక మీరు దయచేస్తే నాకు చాలా పనుంది. ఎదురుగా ఉన్న ఫైల్ చేతిలో పట్టుకుంటూ అన్నాడు రాజీవ్. నరేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మనోహర్ ఎప్పుడు ఈషా గురించి తన తండ్రితో చెప్పలేదు, చెప్పాలనుకోలేదు. ఇంటికి చేరుకోగానే, మనోహర్, ఈషాకి పెళ్ళయిందని నాకెందుకు చెప్పలేదు అని కోపంగా అడిగాడు నరేంద్ర. మనోహర్ ఏమీ తెలియనట్టు, పెళ్ళయిందా? ఈషా ఇంకా చిన్నపిల్ల, అయినా నాతో మాట్లాడడానికి ఇష్టపడదు, మీకు తెలిసిన విషయమే కదా, మీరు తప్పుగా విన్నట్టున్నారు అన్నాడు మనోహర్. నీకు నిజంగానే తెలీదా? ఆల్రెడీ బ్యూరోలో ఇన్వెస్టిగేషన్ చేయించాను, నిజమే అని తెలిసింది చెప్తూ లోపలికి వెళ్ళిపోయాడు నరేంద్ర. మనోహర్ ఆశ్చర్యపోతున్నట్టు నటిస్తున్నవాడల్లా వెళ్ళిపోతున్న నరేంద్రని కోపంగా చూశాడు.
మీకు మొదట్లో పిల్లలు పుట్టలేదని మరదల దగ్గర నుండి నన్ను తీసుకొచ్చి పెంచుకున్నారు. ఇప్పుడు నా ఆస్తి ఈషా ఆస్తి కలిపి మీ సొంత పిల్లలైన చైతన్య ఆదిత్యకి ఇద్దామనుకుంటున్నారు. ముసలోడైనా నక్కలాగా చాలా వేషాలేస్తున్నాడు అని మనసులోనే తిట్టుకున్నాడు మనోహర్. ఈషాకి తన నైట్ షిఫ్ట్ రాత్రి 10:30కి అయిపోయింది. అభి బిజినెస్ పని మీద వేరే సిటీకి వెళ్ళాడు. దాదాపు రాత్రి 11 గంటలకి తన కారులో ఇంటికి బయలుదేరింది ఈషా. నెమ్మదిగా హైవే రోడ్డు ఎక్కిన తర్వాత తన కారు వెనకాల మరో ఏదో కారు తన్ని వెంబడిస్తున్నట్టు అనిపించింది. ఈషాకి అనుమానంగా అనిపించి తన దారిని మార్చి చూసింది. తను ఎటువైపు వెళ్తే ఆ కారు కూడా తన్నే వెంబడిస్తుంది. ఆ కారు తన కోసమే వస్తుందని అర్థమై వెంటనే శేఖర్కి ఫోన్ చేసింది. శేఖర్, నన్నెవరు వెంబడిస్తున్నారు. కార్ బ్లాక్ కలర్లో ఉంది. నేను వేగంగా ఎంతో దూరం వెళ్ళలేను. కాసేపట్లో వాళ్ళు నన్ను చేరుకుంటారు. నువ్వే ఏదో ఒకటి చెయ్యి. ఈషా మాట్లాడుతూ ఉండగానే శేఖర్ వెంటనే అలర్ట్ అయ్యాడు. తన నెంబర్ని ట్రాక్ చేయటం మొదలుపెట్టాడు. తనతో పాటు మరో ఇద్దరు పోలీస్ ఆఫీసర్స్ని, ఇద్దరు కానిస్టేబుల్స్ని కూడా తీసుకుని బయలుదేరాడు. ఈషా నెంబర్ని ట్రాక్ చేస్తున్నంతసేపు హైవే మీదే గుండ్రంగా తిరుగుతూ కనిపించింది. సార్, ఈ అమ్మాయి ఎవరో మనతో ఆడుకుంటున్నట్టుంది. ఇదంతా అబద్ధం అనుకుంటా అన్నాడు పక్కనే ఉన్న కానిస్టేబుల్. అది రేపు జీకే కంపెనీ ఓనర్ వచ్చాక చెప్పు. అతను నా ఫ్రెండ్. ఏదైనా అయ్యిందంటే నీది కాదు, ముందు నా పీక తీసేస్తాడు అంటూ ఈషా నంబర్కి ఫోన్ చేయటానికి ప్రయత్నించాడు. ఈసారి ఈషా ఫోన్ కలవలేదు. ఈషా అలా వేగంగా వెళ్తూ ఉండగా తనకెదురుగా రోడ్డుకడ్డంగా ట్రక్కుతో ఉన్న లారీ వచ్చాగింది. ఇప్పుడు తనకి రెండే దారులు. కార్ని ఆపాలి, అలా చేస్తే వెనకాల వాళ్ళకి దొరికిపోతుంది. లేదంటే కార్ని రివర్స్ చేయాలి. అది ఇంకా రిస్క్తో కూడిన పని. అప్పుడే తనకి ఎడంచేతి వైపు మరో చిన్న దారి కనిపించింది. వెంటనే కార్ని అటువైపు తిప్పింది. అక్కడంతా బురదగా ఉంది. కొంచెంగా ముందుకు వెళ్ళేసరికి ఈషాకి ఎటు వెళ్లాలో దారి కనిపించలేదు. తన వెనకాలే తన్ని వెంబడించిన కారొచ్చి ఆగింది. దాని పక్కనే మరో కార్. అందులో నుండి 9 మంది వ్యక్తులు దిగారు. ఈషాకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తన హ్యాండ్ బ్యాగ్ని భుజానికి తగిలించుకుని కారులో నుండి బయటకొచ్చింది ఈషా. బాస్, ఆమె మనవైపే వస్తున్నట్టుంది అంటూ అందులో ఉన్న ఒకతను చిన్నగా చెప్పాడు. ఈషా కొంచెం దూరం నడిచి మధ్యలో ఆగిపోయింది. ఇద్దరికీ మధ్య కొంచెం దూరం ఉంది. ఆ 9 మందిలో ఒకతను ఈషాని చూస్తూ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళెవరో గుర్తుపట్టడానికి ప్రయత్నించింది ఈషా. తన శత్రువులెవరో అర్థం కాలేదు. ఎవరు పంపించుంటారో తెలియలేదు. ఎప్పటికైనా మాకు చిక్కాల్సిందే. అలాంటిది ఎంత దూరం పెట్రోల్ వేస్ట్ చేసుకుని వచ్చారా?
నవ్వుతూ అతను ఈషా దగ్గరికి వెళ్ళాడు. నీకేం కావాలి అడిగింది ఈషా. నీ దగ్గర ఇవ్వటానికి కారు తప్ప ఏదీ లేనట్టుందే అన్నాడతను. నాకు 6 లక్షలు కావాలి, ఇవ్వగలవా అన్నాడతను. నా దగ్గర ఇప్పుడు లేవు, నా హస్బెండ్ దగ్గరున్నాయి. నన్ను ఇంటికి క్షేమంగా పంపిస్తే అతను తప్పకుండా మీకు ఇస్తాడు చెప్పింది ఈషా. అంటే నిన్నింటికి పంపించి నీ ఇంటి ముందు ఎప్పుడు డబ్బులు ఇస్తారా అని చూస్తూ ఉండాలా? అంత తెలివి తక్కువలా కనిపిస్తున్నామా అంటూ ఈషా బ్యాగ్ అందుకోబోయాడు. నా బ్యాగ్లో ఏమీ లేవు, కావాలంటే చూడండి అంటూ ఈషా తన హ్యాండ్ బ్యాగ్ తీసి జిప్ ఓపెన్ చేసి అందులో చూపిస్తున్నట్టుగా నటిస్తూ ఒక ఇంజెక్షన్ తీసి అతని మెడ మీద పొడిచింది. నేను ఒక మెడుకోని నర్సుగా పనిచేస్తున్నాను. నాకు ఇలాంటివి చాలా మామూలే. ఇలాంటివి జరిగినప్పుడు ఇవ్వడానికి పాయిజన్ని రెడీగా ఉంచుకుంటాను. నేను చెప్పిన చోటికి నన్ను తీసుకెళ్లి దించారంటే దీనికి విరుగుడిస్తాను, లేదంటే అతని చావుని మీరు చూడొచ్చు అంటూ నవ్వుతూ చెప్పింది. పాయిజనా? ఎంతసేపు ఉంటుంది? కంగారు పడుతూ అన్నాడతను. మరొక 20 నిమిషాలు అంది ఈషా. ఇంకా చూస్తారేంట్రా, నా చావు చూడాలనుకుంటున్నారా? తన కారు తీయండి, మంది కూడా తీయండి చెప్తూ ఈషాని వాళ్ళ కారులో కూర్చోపెట్టి 3 కార్లతో బయలుదేరారు. మరో పావు గంటలో ఈషా చెప్పిన ప్లేస్కి వచ్చారు. ఇంజెక్షన్ చేసిన అతనికి అప్పటికే మత్తుగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించింది. ఏది మా బాస్కి విరుగుడిస్తా అన్నావు అన్నాడు అందులో ఒకతను. ఇస్తాను, కానీ ముందు నా ప్రశ్నకి సమాధానం చెప్పండి. మిమ్మల్ని పంపించిందెవరు అడిగింది ఈషా. వాళ్ళకి చెప్పాలంటే భయం వేసింది. పక్కనే ఉన్న బాస్ మత్తుగా పడిపోయాడు. అది చూసిన వాళ్ళకి భయం వేసింది. మీ బాస్కి ఇంకా టైం లేదు, మరో 3 నిమిషాల్లో డైరెక్ట్గా శ్మశానానికి తీసుకెళ్ళొచ్చు అంది ఈషా. అలా చెయ్యొద్దు, ఆమె పేరు మాయ అనుకుంటా. మా బాస్ చెప్తే మేం చేశాము, మాకేమీ తెలీదు, మా బాస్ని రక్షించు అని బ్రతిమాలినట్టుగా అడిగాడు అందులో అతను. మాయానా అనుకున్నాను అంటూ ఈషా మరో ఇంజెక్షన్ తీసి అతనికి చేసింది. జాగ్రత్తగా తీసుకెళ్ళండి, మరో పావు గంటలో స్పృహలోకి వస్తాడు ఈషా చెప్పి ఆ కారులో నుండి బయటకొచ్చి తన కారు ఎక్కి వెంటనే శేఖర్కి ఫోన్ చేసింది. నేను క్షేమంగా వచ్చాను, ఇంటికెళ్ళగానే మళ్ళీ ఫోన్ చేస్తాను చెప్పి వెంటనే ఫోన్ పెట్టేసింది ఈషా. తన్ని వెంబడించిన అతనికి చేసిన ఇంజెక్షన్ ఆపరేషన్ చేసే ముందు ఇచ్చే మత్తు ఇంజెక్షన్. అందుకే అతను కాసేపటికి మత్తుగా పడిపోయాడు. విరుగుడు అని చెప్పి డి విటమిన్ని ఇంజెక్షన్ రూపంలో చేసింది. ఈషా ఇంటికి చేరుకోగానే గట్టిగా ఊపిరి పీల్చుకుంది. తను ఎదుర్కొన్న పరిస్థితి నుంచి ఇంకా బయటపడలేకపోయింది. తన బ్యాగ్లో మత్తు ఇంజెక్షన్ ఉందని గుర్తు రాకపోతే తన పరిస్థితి ఏంటి? భయపడుకుంటూనే తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వెంటనే శేఖర్కి ఫోన్ చేసి వివరాలన్నీ చెప్పింది.
అతన్ని గుర్తుపట్టగలవా? అడిగాడు శేఖర్. నేను అతని డ్రాయింగ్ వేసి 10 నిమిషాల్లో పంపిస్తాను చెప్పింది ఈషా. మరో 10 నిమిషాలకి శేఖర్కి ఈషా పంపించిన డ్రాయింగ్ వచ్చింది. నువ్వు నర్సుగా పనిచేయటం మానేసి మా బ్యూరోలో ఆర్టిస్టుగా చేరిపో, నర్సుగా వచ్చేదానికంటే ఎక్కువ సంపాదించొచ్చు అంటూ సరదాగా నవ్వాడు. నువ్వేం కంగారు పడకు, బయట ఒక కానిస్టేబుల్ నుంచాను. రేపటికల్లా వీళ్ళెవరో వీళ్ళని పంపించిందెవరో తెలుసుకుంటాను అన్నాడు శేఖర్. మరి అభికి ఈ విషయం తెలియనియద్దు చెప్పింది ఈషా. ఆ మాట నువ్వు కాదు, నేను చెప్పాలి. తెలిసిందనుకో నా తల రెండో రోజు మీ కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఉంటుంది. అవసరమా? ఉంటాను చెప్పి ఫోన్ పెట్టేశాడు శేఖర్. ఈషా రెండో రోజు ఉదయం నిద్రలేచేసరికి అభి కింద హాల్లో కనిపించాడు. ఎప్పుడొచ్చావు అభి? మత్తుగా అడిగింది ఈషా. నేనొచ్చేసరికి చాలా చీకటి పడింది. ఆ టైంలో నిన్ను లేపడం ఎందుకని నా దగ్గరున్న కీతోటి లోపలికొచ్చాను. ఇవాళ హాస్పిటల్కి నేను తీసుకెళ్ళనా? కారు బాగా డ్యామేజ్ అయింది అన్నాడు అభి. ఈషాకి వెంటనే ఏం చెప్పాలో అర్థం కాలేదు. అభి ఇద్దరికి కాఫీ చేసి తీసుకొచ్చాడు. ఈషాకి అందిస్తూ, నిన్నేమైనా జరిగిందా అన్నాడు. అది చిన్న యాక్సిడెంట్ అభి, నాకేం కాలేదు, కారే డ్యామేజ్ అయింది, అందుకే నీకు చెప్పలేదు అంటూ అభి కళ్ళల్లోకి చూడకుండా కాఫీ తాగుతూ అభిని దాటుకుని ముందుకొచ్చేసింది. జాగ్రత్తగా చూసుకుని డ్రైవ్ చేయాలి కదా, నీకేం కాలేదు, అదే సంతోషం. కొత్త ఫీచర్స్ ఉన్న కారు మరొకటి ఆర్డర్ చేద్దాము, ఆ కారు గురించి మర్చిపో అభి చెప్తూ ఉండగా ఈషా మరేదో మాట్లాడపోయింది. ఇంకా నువ్వేం మాట్లాడకు, నేను చెప్పింది వినాలి, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి, అదే కదా మాటిచ్చాను ఈషా దగ్గరగా వచ్చి గట్టిగా హత్తుకుంటూ అన్నాడు. దేవుడా, అభికి తెలియకుండా చూడు అని మనసులోనే దేవుడికి దండం పెట్టుకుంది ఈషా. హాస్పిటల్కి వెళ్ళాక మధ్యాహ్నం రాధాకృష్ణ నుండి ఫోన్ వచ్చింది. అక్క త్వరగా ఇంటికి రా, మన ఇంటి దగ్గర ఏదో జరుగుతుంది చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఈషాకేమీ అర్థం కాలేదు. డాక్టర్ దగ్గర పర్మిషన్ తీసుకొని వెంటనే తన ఇంటికి బయలుదేరింది. సులోచన, రాధాకృష్ణ తమ ఇంటికి కొద్ది దూరంలో నిలబడున్నారు. తమ ఇంటి గోడలు ఒక ప్రొక్లైనర్ కూల్చేయటం చూసింది ఈషా. కృష్ణ, ఏం జరుగుతుంది? కంగారుగా అడిగింది ఈషా. అక్క, మన ఇంటిని కూల్చేస్తున్నారు. ఏదో కంపెనీ మన ల్యాండ్ను కొనుక్కుందంట. వాళ్ళిక్కడ ఏదో ఆఫీస్ బిల్డింగ్ కడతారంట. మనకి నష్టపరిహారం ఇస్తామన్నారు. అది చాలా తక్కువ. ఇక్కడున్న వాళ్ళెవరూ దానికి ఒప్పుకోవట్లేదు అని వివరించాడు రాధాకృష్ణ.
తమ ఇంటికి లాగే పక్కనున్న మరో నాలుగిళ్లను కూడా కూల్చేస్తున్నారు. వాళ్ళందరూ బయటకు వచ్చారు. వాళ్ళ కోసం ఆ వీధిలో ఉన్న వాళ్ళందరూ తోడుగా ఉండటానికి బయటే నిల్చున్నారు. ఒకసారి అభికి ఫోన్ చేయనా? ఏ కంపెనీ కొనుక్కుందో తెలుసుకుందాం, ఈషా రాధాకృష్ణతో అంది. నాకు తెలుసక్కా అన్నాడు. ప్లీజ్, జీకే కంపెనీ కాదు కదా? భయంగా మరోవైపు తల్లిని గమనిస్తూ అంది ఈషా. అభి ఎప్పటికీ అలా చేయనివ్వడు. ఇదంతా నరేంద్ర కార్పొరేషన్ది. వాళ్ళే ఇక్కడున్న ల్యాండ్ కొనుక్కున్నారంట చెప్పాడు కృష్ణ. ఇదంతా మనోహర్కి తెలియకుండానే జరుగుతుందా? నేను ఖచ్చితంగా అతన్ని కలిసి తీరుతాను. నేను వాళ్ళ కుటుంబానికి తిరిగి రావాలనే ఇదంతా కావాలని చేస్తున్నాడు ఈషా అంటూనే వెంటనే మనోహర్ దగ్గరికి బయలుదేరింది. బయట ఉన్న సెక్రటరీని తోసేసి తిన్నగా మనోహర్ గదిలోకి వెళ్ళింది. నువ్వు కావాలనే ఇదంతా చేస్తున్నావు కదూ? కోపంగా అడిగింది ఈషా. మనోహర్ అదంతా పట్టించుకోలేదు. కప్పులో కాఫీ కలుపుతూ, నా బంగారు చెల్లి హాస్పిటల్లో రాత్రి పగలు కష్టపడి చాలా అలసిపోతుంది. ఆ కళ్ళు చూడు ఎంత నీరసంగా కనపడుతున్నాయో. ఈ కాఫీ తాగు, రిలాక్స్ అవుతావు నవ్వుతూ కాఫీ అందించాడు. ఈషాకి చాలా కోపం వచ్చింది. ఆ కాఫీ కప్పుని పక్కకి విసిరిగొట్టింది. అంత కోపమైతే ఎలా సిస్టర్, ఇది నా నిర్ణయం కాదు అన్నాడు మనోహర్. ఈ కార్పొరేషన్కి నువ్వే బాస్వి, నీకు తెలియకుండానే జరుగుతుందా? నువ్వు ఒక విషయం మర్చిపోయినట్టున్నావు. మీ పెదనాన్న ఇంకా బ్రతికే ఉన్నాడు. అయితే అతన్నే కనుక్కుంటాను అంటూ అక్కడి నుండి బయటకు వచ్చేసింది ఈషా. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.